బాపట్ల జిల్లా కారంచేడులో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు మోకాళ్లపై కూర్చొని వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ నినాదాలు చేశారు.
జగన్ ప్రభుత్వం మనకెంతో దౌర్భాగ్యం అంటూ బతుకమ్మ నృత్యమాడుతూ పాటలు పాడుతూ నిరసన తెలిపారు. అంగన్వాడీల దీక్షకు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సంఘీభావం తెలిపారు. అంగన్వాడీల పట్ల సీఎం జగన్ ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరిస్తుందని, అంగన్వాడీలకు tdp అండగా ఉంటుందని అన్నారు. ఎస్మా చట్టాన్ని ప్రయోగించి ఇందులో నుండి తొలగిస్తామంటూ ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తోందని, మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఆందోళన విరమించేది లేదని అంగన్వాడీలు తెలిపారు.
అన్ని వస్తువులను చూసుకుంటే మేము ఏం తిని బతకాల? మాకేం సొంత ఇల్లు లేవు, సొంతగా ఏం చేసుకునే ఏం లేవు. మేము దీని మీద ఆధారపడిన వాళ్ళమేను. సరే, ఇవాళ రోజున మాకు టెర్మినేషన్స్ ఇస్తున్నామని చెప్పి వాయిస్ వచ్చింది. రిక్వెస్ట్ సిడిపో గారు చెప్పారు, టెర్మినేషన్స్ ఇస్తారు అంటున్నారు. రేపు సోమవారం నుంచి విధుల్లో జారకపోతే, మీరు కనుక రేపు సోమవారం జారకపోతే, ఆల్రెడీ మెసేజ్లు వచ్చినాయి కొంతమంది ఆయమ్మలకి, కొంతమంది టీచర్లకి. జారకపోతే మాత్రం మిమ్మల్ని ఉద్యోగాల్లోంచి తీసేస్తున్నాము, మీరు వచ్చి ఇళ్లల్లోనే కూర్చోండి, రానవసరం లేదు, మేము కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నామని అన్నారు. ఇలా గనక చేస్తే ఇవాళ మాకు జరిగినది రేపు మీకు జరుగుద్ది. ఇది కన్ఫర్మ్గా చెప్తున్నాను సార్. మీరు మా యందు దయ ఉంచి మీరు పెంచగలిగినంతే పెంచండి. అది పెంచుతాము అని అన్నారు. ఏప్రిల్కి కానీ జూన్కి కానీ అంటున్నారు. కానీ మినీ స్టేట్మెంట్గా ఇమ్మని అడిగారు మా నాయకులు. అలానే మినీ స్టేట్మెంట్ ఇవ్వండి, ఇస్తే మేము ఇప్పటికిప్పుడు విధుల్లో చేరిపోతాం. మినీ స్టేట్మెంట్లు ఇవ్వకుండా మేమేదో పెంచుతామని మాట వాతిక అంటే మాత్రం ఇది వెనక్కి తగ్గేదే.